మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు సాయికృష్ణ ఆజాద్, సుప్రీంకోర్టు అడ్వకేట్. ఈ వీడియో ఏంటంటే చాలామందికి అవగాహన కల్పించే వీడియో, ఇది ఎక్స్పర్ట్స్ కాదు. ఓకేనా ఫ్రెండ్స్? జనరల్గా చాలామంది కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. భార్య భర్త సంపాదించిన ఆస్తిలో హక్కు ఉంటుందా? ఇది చాలామంది అడిగే ప్రశ్న. కాకపోతే దీనికి సంబంధించిన ఆన్సర్ ఏంటంటే, ఎవరైనా సరే ఇక్కడ హిందూ పురుషులు లేదా స్త్రీలు కానీ ఎవరైనా సరే తనకు తాను సంపాదించిన ఆస్తి అంటే సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ అంటారు. సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీలో ఎవరికి రైట్స్ ఉండవు. అంటే భర్త కష్టపడి సంపాదించుకున్న ఆస్తిలో భార్యకి చిల్లిగవ రాదు, అలాగే పిల్లలకి చిల్లిగవ రాదు. అదేంటండి ఎలా అంటున్నారు మీరు అంటే, ఒకటేనండి, ఈ భారతదేశంలో చట్టాల ప్రకారంగా ఏ వ్యక్తి అయినా తన కష్టపడి సంపాదించుకున్న ఆస్తి తన ఒక్కడే మాత్రమే అనుభవించాల్సి ఉంటుంది. విదేశాల్లో అలా ఉండదు. విదేశాల్లో ఎలా ఉంటుందంటే, భార్య కానీ భర్త కానీ విడిపోవాలనుకున్నప్పుడు వాళ్ళ యొక్క ఆస్తులు ఏవైతే ఉన్నాయో, ఆ సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ అయినా తాతల ద్వారా వచ్చిన ప్రాపర్టీ అయినా సరే 50-50 షేర్ చేస్తారు. కానీ మన ఇండియాలో అలా లేదు. కాబట్టి భార్య సంపాదించిన ఆస్తిలో భర్తకి చిల్లిగవ రాదు, అలాగే భర్తకి సంపాదించిన ఆస్తిలో భార్యకి చిల్లిగవ రాదు. మరి ఏ సందర్భంలో భర్తకు సంపాదించిన ఆస్తిలో భార్యకి వాటా వస్తుంది అని అనుకున్నప్పుడు, ఒక హిందూ పురుషుడు కనుక తను సంపాదించిన ఆస్తి ఏదైతే ఉందో, మొత్తం ఏదైతే ఉందో, తాను వీలునామా వ్రాయకుండా కనుక మరణించినట్లయితే, గుర్తుపెట్టుకోండి, వీలునామా కనుక వ్రాయకుండా మరణించినట్లయితే అతనికి అతని తర్వాత తదనంతరం భార్యకి అలాగే వాళ్ళ పిల్లలకి సమాన హక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. లేదు, ఒక హిందూ పురుషుడు తను సంపాదించుకున్న స్వార్జితపు ఆస్తిని అతను తన తదనంతరం పలానా వాళ్ళకి చెందాలి, పలానా XYZకి చెందాలి అని చెప్పి వీలునామా ద్వారా వ్రాసినట్లయితే అప్పుడు భార్యకి భర్త సంబంధించిన ఆస్తులు ఎలాంటి వాటా రాదు. తర్వాత అలా కాకుండా భార్య కొన్ని సందర్భాల్లో భర్త భార్య పైన గిఫ్ట్ డీడ్ అంటే అతను సంపాదించిన ఆస్తి భార్యకి కొన్ని ప్రేమపూర్వకంగా కనుక గిఫ్ట్ డీడ్ కనుక చేసినట్లయితే అప్పుడు భార్యకి ఆ భర్త సంపాదించిన ఆస్తిలో వాటా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే భార్య సంబంధించిన ఏదైతే ఉందో భర్త గనక వీలునామా కనుక వ్రాసినట్లయితే, అంటే నా తదనంతరం నా భార్యకి ఆస్తి మొత్తం చెందాలి, ఆమె హక్కుదారు అనుకున్నప్పుడు అప్పుడు ఆస్తిలో వాటా వచ్చే అవకాశం ఉంటుంది. అంతే తప్ప జనరల్గా ఒక సంపాదించిన ఆస్తిలో రాదు. అలాగే ఎన్సిస్టర్ ప్రాపర్టీ ఏదైతే ఉందో దానిలో ఈయనకొచ్చే వాటాలో భాగంగా ఈమెకి వచ్చే అవకాశం ఉంటుంది. మరి భార్యకి ఎప్పుడు రైట్స్ వస్తాయి అని అనుకున్నప్పుడు భార్య భర్త పైన మెయింటెనెన్స్ అనేది ఒకటి ఉంటుంది. అది 125 CRPC దాని ప్రకారంగా మెయింటెనెన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మాకు Hindu marriage act section 24 గుర్తుపెట్టుకోండి, సెక్షన్ 24 కింద ఆ మెయింటెనెన్స్ అనేది ఆమె వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పర్మనెంట్ అలిమోని అంటే పర్మనెంట్ మెయింటెనెన్స్ కావాలంటే 26 of Hindu Marriage Act కింద పర్మనెంట్ మెయింటెనెన్స్ అనేది పొందే అవకాశం ఉంటుంది, ఇది భర్త ద్వారా. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా కష్టపడి డబ్బు సంపాదించుకుంటున్నారు. కొన్ని సందర్భాలు ఇద్దరు పార్ట్నర్షిప్గా ఉండి, లేకపోతే ఇద్దరు కష్టపడి ఒకరు ఈఎంఐ ఇంటి గడుపుతున్నారు, ఒకరు ఈఎంఐ కడుతున్నారు. అట్లా ఆస్తులు కనుక సంపాదించుకొని భార్య కనుక డబ్బు సంపాదించి భర్తకిచ్చి దాని ద్వారా భర్తలు కనుక ఆస్తులు కనుక కొనుక్కున్నప్పుడు ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ అరైజ్ అయినప్పుడు ఏంటంటే మీరు కనుక ఏదైతే రిజిస్ట్రేషన్ ఏదైతే ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళకి సంబంధించి ఆ రిజిస్ట్రేషన్ అనేది క్యాన్సలేషన్, రిజిస్ట్రేషన్ అనేది క్యాన్సలేషన్ డీడ్ అనేది ఫైల్ చేసుకోవాలి. ఎప్పుడు మీ దగ్గర సరైన ఎవిడెన్స్ ఉన్నప్పుడు, అలాగే మీరు ఆ ఎవిడెన్స్తో భర్త కనుక మీ యొక్క సంబంధించిన స్థిర చరాస్తులు కొన్నప్పుడు మీరు ఆ విధంగా ప్రొసీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ భార్యాభర్తల మధ్య డిస్ప్యూట్స్ అరైజ్ అయినప్పుడు, ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన డిస్ప్యూట్స్ అరైజ్ అయినప్పుడు అవి ముందే షార్ట్ అవుట్ చేసుకోవాలి. లేని పక్షంలో భర్త సంపాదించిన ఆస్తిలో భార్యకి చిల్లిగవ రాదు. ఆ విషయం దయచేసి మీరు అందరూ గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you, నమస్తే, జై హింద్.